అవి చేస్తాం. ఉమ్.
నా పేరు వంశీ సార్.
ఉమ్.
కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చితికిపోయాం సార్. బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్ మాకు.
ఉమ్. ఉమ్.
చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో అన్న క్యాంటీన్ ఉంటే చాలా బాగుండు అనిపించింది.
ఉమ్.
పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే అన్న క్యాంటీన్ తీయలేదు సార్.
ఉమ్.
ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్.
ఉమ్.
అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు ఈ ఈ రాజ్యం పోద్దా, మా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని. వచ్చి ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
ఉమ్. అదే అమ్మా.
ఒకప్పుడు ఆకలితో కడుపు నిండా తిని నిద్రపోయేవాళ్ళం సార్. ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక పూట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతో మంది.
ఉమ్.
అన్నిట్లో నేను ఒకరిని, మా ఫ్యామిలీ కూడా. ఇది పెట్టినందుకు గొప్పగా, ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది సార్.
నువ్వు నువ్వేం చేస్తావమ్మా?
చికెన్ పకోడీ బండి సార్ నాది.
చికెన్ పకోడీ.
అంతకుముందు బట్టల షాపు కొంచెం ఆర్థికంగా చితికిపోయి చికెన్ పకోడీ బండి పెట్టుకున్న ప్రస్తుతానికి sir.
ఉమ్.
Please subscribe dot news.